పారిశ్రామిక ప్రాంతంలోని ప్రైవేటు ఆసుపత్రులపై, వైద్యులపై ఎవరైనా దాడులకు, దౌర్జన్యాలకు పాల్పడితే సహించేది లేదని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రకటించారు. ప్రజల ప్రాణాలకు, ఆరోగ్యాలకు భద్రత కల్పిస్తున్న ప్రైవేటు వైద్యులకు స్థానికులందరూ అండగా నిలవాలని కోరారు. గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో రామగుండం ఐఎంఏ డాక్టర్లతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ బుధవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. ఇటీవల జిల్లా వైద్యాధికారిని ఈ ప్రాంత హాస్పిటల్పై విచారణ చేపట్టిన తీరును తప్పుపట్టారు. హాస్పిటల్ పేరును, వైద్యుల పేరును, ఈ ప్రాంతానికి ఉన్న పేరును చెడగొట్టేలా వ్యవహరించడం సరైంది కాదని ఖండించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో తక్కువ ధరకే మెరుగైన వైద్యాన్ని అందించే మంచి డాక్టర్లు ఉన్నారని అన్నారు. డాక్టర్లు ఎవరూ కూడా కావాలని ప్రాణాలను తీయరని, ఆపదలో ఉన్న ప్రాణాలను సాధ్యమైనంత మేర రక్షించే ప్రయత్నమే చేస్తారని సూచించారు. ఏదో ఒక సందర్భంలో దురదృష్టకర సంఘటనలు చోటు చేసుకుంటే హాస్పిటల్పై దాడులు చేసిన సంఘటనలు ఉన్నాయని, ఇకపై అలాంటివి చేస్తే కఠినంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అన్ని హంగులతో రామగుండంను మెడికల్ హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఈ ప్రయత్నానికి రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలు సహకరించాలని కోరారు.
గ్యారంటీ చచ్చిపోతున్నారు. ఇవాళ మన దగ్గర మెడికల్ కాలేజ్తో పాటు ఈ ప్రైవేట్ డాక్టర్స్ క్యాథ్ ల్యాబ్ కూడా ఉండేది ఉంటే నాకు తెలిసి, I promise that మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల వ్యవస్థ ఏ ఒక్కరికి కూడా ప్రాణాపాయ స్థితి లేకుండా చేసే సత్తా ఉన్నటువంటి ఒక ప్రాంతం మన ప్రాంతం అనేది నేను భావిస్తున్నా. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వారు చేసే ట్రీట్మెంట్స్తో పాటు ఇవాళ గైనకాలజీలో మన దగ్గర టాప్, మన ప్రభుత్వ ఆసుపత్రి టాప్, ఇప్పుడు సిమ్స్గా మారిన మెడికల్ ఇన్స్టిట్యూట్ టాప్, ప్రైవేట్లో ఇటు మా మేడం లక్ష్మి గారు, అనిల్ గారు అయితే తెలుసు, మేము మేయర్గా ఉన్నారు ఆయన. నాకు తెలిసి 1,00,000 రూపాయలు అయితే ఎంబటే ఓ 20,000 50,000 కూడా తక్కువ చేశారంటే ఎవరు అడగకుండా పర్లేదు, వాళ్ళు ఏడిస్తే ఇచ్చి పంపిస్తే రకం. క్యాస శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది డాక్టర్లు ఉన్నారు, నాగిరెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, వారు అన్ని ప్రభుత్వ పనులు వాళ్ళ పనులు చేసుకుంటూ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇవాళ గోదావరిఖని మీద కక్షన, రామగుండం మీద ఎందుకు ఈ రంధం ఎంత చిన్న చూపు? నేను కాదు, నేను మీ ద్వారా అందరినీ కోరుతా ఉన్నా, అన్ని రాజకీయ పార్టీలు ఒక ముక్త కంఠంతో దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని భావిస్తా ఉన్నా. కొంతమంది దీన్ని రాజకీయం చేయాలని ట్రై చేస్తే అది మీ విజ్ఞత. కానీ నేను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వ్యవస్థకి, ప్రధానంగా మెడికల్ వ్యవస్థకి ఎవ్వరు ఎలాంటి ఇబ్బంది పెట్టినా క్షమించే పద్ధతే లేదు. రామగుండం నియోజకవర్గంలో ప్రభుత్వ అధికారులైనా సరే దౌర్జన్యం చేస్తే ఊరుకోబోము. ఇవాళ వారికి రామగుండం ప్రజలకు అందరికీ రక్షకుడిగా ఉంటా అని చెప్పిన, అన్ని విభాగాల్లో ఉంటా అని చెప్పిన, ప్రధానంగా మెడికల్ వ్యవస్థలో, వ్యాపార వ్యవస్థలో, విద్యా వ్యవస్థలో ఎక్కడ కూడా వెనక్కి పోయేది లేదు. హాస్పిటల్ పైన ఏదైనా నిజంగానే కంప్లైంట్ వస్తే కలెక్టర్ గారు ఒక ఎంక్వైరీకి పంపించారు. ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఎంక్వైరీ చేసుకొని ఆ ఎంక్వైరీకి ఒక రిపోర్ట్ ఇచ్చి తనకు సంబంధించిన ఏదైనా ఉన్నాయంటే దానికి అక్కడికి పరిమితి ఇచ్చి పోయి కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వాలి. లేదా ఏదైనా జరగరానిది జరిగి అక్కడ ఒక అమ్మాయి కలకత్తాలో జరిగిన లాంటి సంఘటన జరిగితే ఇలా మనం అందరం కూడా పెద్ద ఎత్తున విజృంభిద్దాం, దాన్ని అంతు చూద్దాం. ఇక్కడ అలాంటి ఏమి జరగవు, ఎలాంటివి జరగలే. ఒక స్కానింగ్ మిషన్ అంశంలో ఎన్ఓసి ఉన్నా కూడా చేస్తే సరే, ఆ పార్ట్ వరకు మీరు మాట్లాడి ఒక నోటీస్ చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఒక రెప్యుటేటెడ్ డాక్టర్ల మీద, ఒక రెప్యుటేటెడ్ హాస్పిటల్ మీద, ఒక రెప్యుటేటెడ్ మెడికల్ షాప్ మీద, ఒక రెప్యుటేటెడ్ మంచి ఒక మహిళా డాక్టర్, ఒక ఏమంటారు దాన్ని గైనకాలజిస్టో లేకుంటే ఇంకేదో స్పెషలిస్టో ఉంటే మీరు చేయబట్టే అయిందని చెప్పి ఉంటే అలా ప్రొఫెషన్నే మనం ఎత్తిపోసే కార్యక్రమం చేసుకుంటూ దాంట్లో 10 మంది మీడియా తీసుకొచ్చి పిలిపించి పెద్ద ఎత్తున దాన్ని నష్టపరిచే చేసేది ఉంటే అక్కడ ఉన్నటువంటి వందల వేలాది మంది ఆరోగ్యం బాగు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బాగుపడ్డ వాళ్ళు ఉన్నారో వారికి కూడా ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా రామగుండం పేరుని చనువుగా చేసే విధంగా ప్రవర్తిస్తే సహించేది లేదు అనే విషయం నేను చెప్తాను. ఈరోజు రామగుండంలో మెడికల్ హబ్బు అందరి యొక్క ప్రయత్నంతో జరుగుతూ ఉంది. ఇలా మీడియా రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈ రామగుండాన్ని బాగు ఉండాలి, బాగు చేయాలి, పూర్వవైభవం రావాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది.
మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాత మన రామగుండంలో మెడికల్ హబ్ అనేది డెవలప్ అవుతుంది. 350 బెడ్ల హాస్పిటల్ స్టార్ట్ అయింది.
350 బెడ్ల హాస్పిటల్ స్టార్ట్ అయ్యి మన గవర్నమెంట్ హాస్పిటల్లో రోజుకు 10 మంది ఓపీ వచ్చే వాళ్ళు కూడా లేకపోయేవారు ఇంతకుముందు. ఇప్పుడు 1500 నుంచి 2500 మంది ఓపీ వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు హాస్పిటల్ని డెవలప్ చేసినందుకు, హాస్పిటల్లో అన్ని రకాల సౌకర్యాలు కలిగించినందుకు. మన హాస్పిటల్ చూస్తే 5 స్టార్ హాస్పిటల్ లాగా ఉంది మన గవర్నమెంట్ హాస్పిటల్. అట్లాంటి ఫెసిలిటీస్ కలిగించినందుకు, ఈ ప్రజల కోసం కలిగించినందుకు ఇప్పుడు మా హాస్పిటల్ అనేది, గవర్నమెంట్ హాస్పిటల్ అనేది అంత మంచిగా రన్ అవుతుంది. అలాగే ఒక నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చినారు. ఎప్పుడు లేని విధంగా ఇన్ని సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి మేమున్న ఒక నర్సింగ్ కాలేజ్ లేదు, గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్. అట్లాంటి నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చినారు. డాక్టర్స్ హబ్, మెడికల్ హబ్గా తయారు చేస్తున్నారని చెప్పేసి మెడికల్ హబ్ తయారు చేయాలని చూస్తున్నారు. అలాగే సింగరేణి వాళ్ళతో చెప్పి క్యాత్ ల్యాబ్ ఒకటి మొదలు పెడుతున్నారు. క్యాత్ ల్యాబ్ ఎవరైతే గుండె జబ్బులతో వచ్చి, గుండె ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోతున్నారో అట్లాంటి వాళ్ళు నా రామగుండం ప్రజలు, రామగుండంలో అట్లాంటి ఇష్యూసే ఉండొద్దు, హెల్త్ ఇష్యూస్ ఉండొద్దు అని చెప్పేసి ఈరోజు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు రామగుండంని మెడికల్ హబ్గా తయారు చేయాలని చూస్తున్నారు. అలాగే దీనికి అంతటి కారణమైన మన మంత్రి గారు కూడా శ్రీధర్బాబు గారు సహకరిస్తున్నారు. మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు వచ్చి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత దాదాపు 1000 ఎకరాల ల్యాండ్ ఒట్టి మెడికల్ హబ్ కోసమే తయారు చేస్తున్నారు. టూరిజం, మెడికల్ టూరిజం తయారు చేయాలని చెప్పేసి తయారు చేస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. విదేశాల నుంచి వచ్చి అక్కడ ఖర్చుకు భరించలేక అక్కడ వాళ్ళ ఆరోగ్యం బాగా చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు మన ఇండియాకు వచ్చి, మన భారతదేశానికి వచ్చి, మన హైదరాబాద్కు, మన తెలంగాణ హైదరాబాద్కు వచ్చి అతి తక్కువ ఖర్చుతో వాళ్ళ ప్రాణాలు రక్షించుకొని పోయాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు ఇన్ని మెడికల్ హబ్ తయారు చేస్తున్నారు. అలాగే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా, ఏ డాక్టర్కు రాని విధంగా మన నాగేశ్వర రెడ్డి, డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారికి ఇప్పుడు పద్మభూషణ్ అవార్డు మన రేవంత్ రెడ్డి గారు ఇప్పించినారు.
గ్యాస్ట్రోఎంట్రాలజీ.
గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. ఇన్ని ఫెసిలిటీస్ కలిగిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఉన్నందుకు నిజంగా మా డాక్టర్స్కు మాకు చాలా సంతోషంగా ఉంది. డాక్టర్స్కి ఇంతవరకు ఎవరు ఇన్ని ఫెసిలిటీస్ కలిగించలేదు. డాక్టర్స్ కింద సపోర్టింగ్ చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, అలాగే మా మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారికి, మా ముఖ్యమంత్రి గారికి మేము నిజంగా మా డాక్టర్స్ తరఫున, ఐఎంఏ తరఫున, అన్ని తరఫున కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.
విలేకరుల సమావేశంలో తాజా మాజీ మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్, స్థానిక డాక్టర్లు క్యాస శ్రీనివాస్, నాగిరెడ్డి, రాజేందర్, సత్యంబాబు, వరలక్ష్మి, సుజాత, లక్ష్మణ్, రవి తదితరులు పాల్గొన్నారు.